ప్రతీ నెలా కరెంటు బిల్లు చూసి షాక్ అవుతున్నారా? అయ్యో, ఇంతొచ్చిందేంటి అనుకుంటున్నారా? అయితే ఆ బిల్లును తగ్గించుకోవడానికి కొన్ని సింపుల్ టిప్స్, వాటి గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
నమస్కారం. మనందరి కామన్ ప్రాబ్లం కరెంటు బిల్లు. దాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకునే టైం వచ్చేసింది. అవును కదా, సమ్మర్ అయినా వింటర్ అయినా సీజన్తో సంబంధం లేకుండా కరెంటు బిల్లు మాత్రం అస్సలు తగ్గదు. ప్రతి నెలా చేతికి బిల్లు రాగానే గుండెలో చిన్న టెన్షన్. ఈ బాధ చాలామందికుంది. కానీ కంగారు పడకండి, చిన్న చిన్న మార్పులతోనే ఈ బిల్లు భారాన్ని మనం తగ్గించుకోవచ్చు.
అసలు ఈ కరెంటు బిల్లు ఎందుకు ఇంతలా వస్తుంది? కొన్ని మెయిన్ రీజన్స్ ఉన్నాయి. అవేంటో మనకొక క్లారిటీ వస్తే చాలు, పరిష్కారం చాలా ఈజీ అయిపోతుంది.
మీరు గమనించారో లేదో, మనం కరెంట్ ఎంత వాడుతున్నామన్నదానికంటే ఎప్పుడు వాడుతున్నామనేది చాలా ముఖ్యం. ఉదయం పూట అలాగే సాయంత్రం వేళల్లో అందరూ ఎక్కువగా కరెంట్ వాడతారు కదా, డిమాండ్ ఎక్కువుంటుంది, అందుకే రేట్లు కూడా ఎక్కువే. వీటినే పీక్ అవర్స్ అంటారు. అదే రాత్రిపూట, మధ్యాహ్నం టైంలో డిమాండ్ తక్కువ, సో రేట్లు కూడా తక్కువే ఉంటాయి. వీటిని ఆఫ్ పీక్ అవర్స్ అంటారు. సింపుల్ లాజిక్ అన్నమాట.
ఓకే, టైమింగ్ గురించి తెలిసింది. ఇక రెండో మెయిన్ విలన్ ఏంటంటే మనం ఇంట్లో వాడే ఎలక్ట్రానిక్ వస్తువులు. వాటి స్టార్ రేటింగ్స్ వెనక ఉన్న అసలు సీక్రెట్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
మనం ఏదైనా కొత్త ఫ్రిడ్జు, ఏసీ, గీజర్ కొనేటప్పుడు దానిమీద స్టిక్కర్తో పాటు కొన్ని స్టార్స్ ఉంటాయి కదా, అదే B E E star rating. Bureau of Energy Efficiency వాళ్ళు ఇస్తారన్నమాట. లాజిక్ చాలా సింపుల్. స్టార్స్ ఎక్కువ ఉంటే కరెంట్ తక్కువ వాడుకుంటుంది, మన జేబుకు డబ్బు ఆదా అవుతుంది.
అవును, షాప్కి వెళ్ళినప్పుడు త్రీ స్టార్ ఏసీతో పోలిస్తే ఫైవ్ స్టార్ ఏసీ రేటు కొంచెం ఎక్కువే ఉంటుంది. కానీ ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. లాంగ్ రన్లో చూసుకుంటే ఫైవ్ స్టార్ ఏసీ వాడకం వల్ల కరెంట్ బిల్లులో చాలా డబ్బు మిగులుతుంది. మనం మొదట పెట్టిన ఆ కాస్త ఎక్కువ డబ్బు కొద్ది కాలంలోనే సేవింగ్స్ రూపంలో మనకు వెనక్కి వచ్చేస్తుందన్నమాట.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక ఫైవ్ స్టార్ ఫ్రిడ్జ్ ఉందనుకోండి, అది టూ స్టార్ ఫ్రిడ్జ్తో పోలిస్తే ఏకంగా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తక్కువ కరెంట్ని వాడుకుంటుంది. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ప్రతి నెల మన బిల్లులో ఎంత పెద్ద తేడా వస్తుందో మీరే ఊహించుకోండి.
సరే, ఇప్పుడు మనకు తెలియకుండానే మన జేబుకు చిల్లు పెట్టే ఓ సైలెంట్ దొంగ గురించి మాట్లాడుకుందాం. దాని పేరే ఫాంటమ్ పవర్. దీన్నే వ్యాంపైర్ ఎనర్జీ అని కూడా అంటారు. అంటే ఏంటంటే, మనం టీవీ ఆఫ్ చేసినా, ఫోన్కి ఛార్జింగ్ పెట్టకపోయినా ఆ ప్లగ్ సాకెట్లో ఉన్నంతసేపు అవి కొద్ది కొద్దిగా కరెంట్ని లాగుతూనే ఉంటాయి.
సాధారణంగా ఎవరెవరి దొంగలు? స్టాండ్బై మోడ్లో వదిలేసిన టీవీ, గేమింగ్ కన్సోల్స్, ప్రింటర్లు, ఇంకా మనం ఛార్జింగ్ అయిపోయాక కూడా సాకెట్లోనే వదిలేసే ఫోన్ ఛార్జర్లు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆన్లో ఉండే వైఫై రౌటర్లు, ఇవన్నీ ఈ గ్యాంగ్లోని సభ్యులే. సో వాడనప్పుడు ప్లగ్ తీసి పక్కన పెట్టడం చాలా ముఖ్యం.
ఓకే, బిల్లు ఎందుకు పెరుగుతుందో కారణాలు తెలిసాయి. మరి పరిష్కారాలు? మన ఇంట్లోనే ఫాలో అవ్వగల కొన్ని చాలా చాలా సింపుల్ టిప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మన ఇంట్లో కరెంట్ ఎక్కువగా లాగేది ఏసీనే. సో దాన్ని స్మార్ట్గా వాడాలి. పీక్ అవర్స్ అంటే రేట్లు ఎక్కువ ఉండే టైం మొదలవ్వకముందే గదిని చల్లగా చేసుకోండి. ఏసీ టెంపరేచర్ను ఎప్పుడూ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు డిగ్రీల మధ్యలోనే సెట్ చేసుకోండి, అదే బెస్ట్. అలాగే కిటికీలు, డోర్లు ఏమైనా తెరిచున్నాయేమో చెక్ చేసుకోండి, కూలింగ్ బయటకు పోకుండా. ఇంకో చిన్న ట్రిక్ ఏంటంటే ఏసీతో పాటు ఫ్యాన్ కూడా వేస్తే ఆ చల్లగాలి రూమంతా బాగా స్ప్రెడ్ అవుతుంది. హెవీ పవర్ తీసుకునే పనుల టైమింగ్ మార్చేయండి. ఉదాహరణకి వాషింగ్ మెషీన్, డిష్ వాషర్ లాంటివి మధ్యాహ్నం లేదా రాత్రిపూట, అంటే ఆఫ్ పీక్ అవర్స్లో వేయండి. వాటర్ మోటార్ కూడా అంతే, పీక్ అవర్స్లో కాకుండా వేరే టైంలో ఆన్ చేయండి. ఒకవేళ మీకు ఈవీ అంటే ఎలక్ట్రిక్ వెహికల్ ఉంటే ఓవర్ నైట్ ఛార్జింగ్ పెట్టడమే బెస్ట్, అప్పుడు రేట్లు తక్కువ ఉంటాయి. అలాగే వీలైనంత వరకు ఎలక్ట్రిక్ ఓవెన్ బదులు మైక్రోవేవ్ వాడితే కరెంట్ చాలా ఆదా అవుతుంది. ఈ సమస్య మనకు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు కరెంటును ఆదా చేయడానికి కొత్త కొత్త ఐడియాలతో వస్తున్నాయి. వాళ్ల దగ్గరించి మనం కూడా కొన్ని మంచి విషయాలు నేర్చుకుందాం. ఉదాహరణకు జపాన్ తీసుకోండి. అక్కడ గ్రీన్ కర్టన్స్ అని ఒక సూపర్ కాన్సెప్ట్ ఫాలో అవుతారు. సింపుల్గా ఇంటి గోడలకు, కిటికీలకు తీగ మొక్కలు పెంచుతారనమాట. ఇవి న్యాచురల్గా నీడనిస్తాయి. దీనివల్ల గోడల టెంపరేచర్ ఏకంగా టెన్ డిగ్రీల వరకు తగ్గుతుంది. ఇంకేముంది, ఏసీ వాడకం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇక జర్మనీలో అయితే పాసివ్ హౌసింగ్ అనే ఓ టెక్నాలజీ ఉంది. ఇల్లు కట్టేటప్పుడే వేడి లోపలికి రాకుండా, చల్లదనం బయటకు పోకుండా స్పెషల్ ఇన్సులేషన్ వాడతారు. దీనివల్ల ఏసీలు, హీటర్ల అవసరం దాదాపు పదిహేను శాతం తగ్గిపోతుంది. ఇల్లు కట్టేటప్పుడే ఈ ప్లానింగ్ అంతా. నార్వే అయితే మరీ స్మార్ట్. అక్కడ స్ట్రీట్ లైట్స్ ఉంటాయి కదా, రోడ్డు మీద ఎవ్వరూ లేనప్పుడు అవి డిమ్గా వెలుగుతాయి. ఎవరైనా మనిషి లేదా వెహికల్ దగ్గరకు రాగానే బ్రైట్గా వెలుగుతాయి. దీనివల్ల ప్రతివారం వేల యూనిట్ల కరెంటు సేవ్ అవుతోంది. ఇదే ఐడియాని మనం కూడా ఇంట్లో మోషన్ సెన్సార్ లైట్స్ రూపంలో వాడుకోవచ్చు. చూశారు కదా, కరెంట్ బిల్లు తగ్గించడమనేది రాకెట్ సైన్స్ ఏమీ కాదు. అసలైన పొదుపు మన చేతుల్లో, మన అలవాట్లలోనే ఉంది. సో ఫైనల్గా ఈ మూడు ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోండి. Number one, timing is everything. Heavy power లాగే పనులన్నీ ఆఫ్ పీక్ అవర్స్లోనే చేయండి. నెంబర్ టూ, కొనేటప్పుడు తెలివిగా ఆలోచించండి. ఎప్పుడూ ఎక్కువ స్టార్ రేటింగ్ ఉన్న వస్తువులనే కొనండి. ఇక నెంబర్ త్రీ, స్మార్ట్ హ్యాబిట్స్. ఏసీని కరెక్ట్ టెంపరేచర్లో పెట్టడం, వాడని ప్లగ్స్ తీసేయడం, ఇలాంటివి. మనం ఇంట్లో చేసే ఈ చిన్న చిన్న మార్పులు మన బిల్లును తగ్గించడమే కాదు, మొత్తం ఎనర్జీ గ్రిడ్పై కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తాయి. అంటే మన పొదుపు మనకే కాదు, మన పర్యావరణానికి కూడా మంచిదన్నమాట. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాం. మీకు నచ్చినట్లయితే please like, subscribe and share చేయండి. Godavari Post నుంచి రియల్ టైమ్ అప్డేట్స్ కోసం ఆ బెల్ ఐకన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.